అయా, మనుషులకు అసాధ్యమైంది నీకు సాధ్యమని నేను నమ్ముతున్నా అని మీరు నమ్ముతున్నారా? దేవుడు అడుగుతుండ మిమ్మల్ని నిలబడ్డారు. మనుషులకు అసాధ్యమైంది దేవునికి సమస్తం సాధ్యం అని నేను నమ్ముతున్నా అని నువ్వు విశ్వసిస్తే నువ్వు లేచి నిలబడి హిజ్కియాను ఒక్కసారి గుర్తు చేసుకో. డాక్టర్లు చచ్చిపోతాడన్నారు, ప్రవక్త వచ్చి నువ్వు చచ్చిపోతావు అన్నాడు. కానీ చనిపోకుండా బ్రతికించింది దేవుడు. డాక్టర్లకు అసాధ్యమే, మనుషులకు అసాధ్యమే, నా యేసయ్యకు సమస్తము సాధ్యం. ఇన్ని రోజులు మనుషుల మీద నువ్వు జరుగుతుందని వాళ్ళ మీద వారి వైపు చూసినావు, వారి వైపు నువ్వు చూసినావు, మనుషుల వైపు చూసినావు బిడ్డ, డాక్టర్ల వైపు చూసినావు. కానీ ఇప్పుడు యేసయ్య వైపు చూడు, నీకు మరో అవకాశం ఇస్తున్నాడు. నీళ్ళ మీద నడిచే శక్తి నీకు లేదు, గాలిని విరవకుండా వేరే పీల్చేది పీల్చి దాని శక్తిని పొందలేవు. అది మన మనుషులకు అసాధ్యమే. మనము శరీరంతో పరలోకానికి వెళ్ళలేము, కానీ ఆయన వెళ్ళగలడు. లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా నువ్వు చేయలేవు, దేవుడు చేయగలడు. అయ్యా, ఈరోజు నీ వాక్యం విన్నా, మనుషులకు అసాధ్యమైంది నీకు సాధ్యమని నేను నమ్ముతూ ఇగో ఈ విషయాన్ని నీ ముందర పెడుతున్నా. ఆ ఏ విషయమో అది దేవుని ముందర పెట్టు, ఏ విషయమో దేవుని ముందర పెట్టు బిడ్డ. ఏది అడుగుతున్నావు అది స్పష్టంగా అడుగు దేవుణ్ణి. అయ్యా, మనుషులకు అసాధ్యమైంది నీకు సాధ్యమని నేను నమ్ముతున్నా, నువ్వు జరిగిస్తావని నేను నమ్ముతున్నా, నా జీవితంలో ఈ కార్యాన్ని జరిగించయ్యా. నువ్వు నమ్ముతున్నానని ఆయన మీద నమ్మకం కలిగి ఉండంతే. ఎన్ని రోజులు వాళ్ళని వీళ్ళని చూసిన ప్రభా, కానీ ఈరోజు నిన్ను చూస్తున్నా, నీ వైపు చూస్తున్నా. అయ్యా, నా ఆధారం నీవే ప్రభా, నా ఆశ్రయం నీవే నాయనా, నా బలము నీవే ప్రభా, నా కొండ కోట నీవే ప్రభా. లేని దాన్ని ఉన్నట్టుగా చేయగలవని నమ్ముతున్నావా? ఉన్నదాన్ని లేనట్టుగా చేయగలనని నువ్వు నమ్ముతున్నావా నా కుమారుడా కుమార్తె అని అడుగుతుండు నిన్ను దేవుడు. నిన్ను అడుగుతున్న దానికి సమాధానం చెప్పు దేవునికి, దేవునికి సమాధానం చెప్పు బిడ్డ. మనుషులకు అసాధ్యమైన దాన్ని నేను చేయలేనా?
నీ జీవితంలో ఎందుకు అన్ని కలవరాలు పెట్టుకుంటావు? నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా చేయగలను. ఒంటె సూది బెజ్జంలో దూరుట మనుషులకు అసాధ్యము గాని నాకు సాధ్యమే కదా. ఇన్ని రోజులు లోకం వైపు, మనుషుల వైపు, డాక్టర్ల వైపు, శరీర సంబంధమైన విషయాల కొరకు, నీ జీవితం మార్పు కొరకు, నీ పరిస్థితి, నీ నీ కుటుంబ మార్పు కొరకు, నీ సమస్యల కొరకు మనుషుల వైపు, లోకం వైపు, ఇచ్చేవారి వైపు చూసినావేమో. ఈరోజు దేవుని వైపు చూడటం నేర్చుకో. అయ్యా, నీకు అసాధ్యమని నీ వైపు నా చేతులు ఎత్తుతున్నాను. నీకు అసాధ్యమని నీ వైపు నా చేతులు ఎత్తుతున్నాను. దేవుడు మన మధ్యలో కదులుతున్నాడు. నీ కన్నీళ్లను చూస్తున్నాడు దేవుడు. అసాధ్యమని ఇన్ని రోజులు కలవరపడుతున్న నీ హృదయంలో ఉన్న కలవరాన్ని ఆయన కొట్టివేయడానికి పరిశుద్ధాత్ముడు బలముగా కదులుతున్న సమయం. తండ్రి, తండ్రి, నీ బిడ్డలు కలవరాల మధ్యలో ఉన్నారు ఆయన. ఎన్ని రోజులు ప్రభా లోకం వైపు, మనుషుల వైపు చూసి కలవరపడుతూ, నాయనా భయపడుతూ, ఆధారం నీవని మనుషులకు అసాధ్యమైంది, నాకు సాధ్యం కదా నా కుమారుడా కుమార్తె అని నువ్వు చెప్పిన మాటను బట్టి ఈరోజు ధైర్యం తెచ్చుకుంటూ నీ బిడ్డలు నీ వైపు చూస్తున్నారు ప్రభు. అసాధ్యమైన కార్యాలను ఈ రోజే వారి బ్రతుకుల్లో ప్రారంభించేసాయా. అసాధ్యం అనుకుంటున్న ఆ కార్యాలను, ఆ విషయాలను ఈ రోజే నీ బిడ్డల జీవితాల్లో కార్యాన్ని మొదలుపెట్టు తండ్రి. నమ్మదగిన దేవా, నమ్మదగిన యేసయ్యా, నమ్మదగిన నా తండ్రి, తండ్రి ఒక ధైర్యం, నీవు నాతున్నావని తెలుసుకునేటట్లుగా ఈ ఆదివార దినమున, ఈ పునరుత్థానపు దినమున తండ్రి నీ బిడ్డల జీవితంలో కార్యము చేయి ప్రభా. వారి బలహీనత విషయంలోనైనా, వారి అప్పుల విషయంలోనైనా, వారి హృదయంలో కలవరాల విషయంలోనైనా, వారి శరీరంలో రోగం విషయంలోనైనా, తీరని చిక్కు సమస్యలైనా, చెప్పలేని బాధలైనా, అవి నా యేసయ్యకు సాధ్యము, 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 సాధ్యమని ఏ హృదయం అయితే నమ్ముతున్నాదో, ఏ నోరైతే నిన్ను ఒప్పుకుంటుందో వారి జీవితంలో నీ కార్యము జరుగునుగాక. విశ్వసిస్తున్న హృదయము ఉల్లసించునుగాక. ఇదిగో నమ్ముతున్న నోరు, ఒప్పుకుంటున్న నోరు ఇదిగో నిన్ను ఘనపరచునుగాక, నిన్ను ఘనపరచునుగాక. అన్నావలే దేవుడు నాకు మహారక్షణను కలగజేసిండు, మహాబలము కలిగెను అని నిన్ను స్తుతించే నోరు నీ బిడ్డలకు కలుగునట్లు నీ బిడ్డలను అభిషేకించుదువుగాక, అభిషేకించుదువుగాక. ప్రభువా బలపరచు నాయనా. నీ బిడ్డల కన్నీళ్లను నాట్యంగా మార్చడానికి దిగిరా. నీ బిడ్డల కన్నీళ్లను నాట్యంగా మార్చడానికి దిగిరా ప్రభా. యేసయ్యా ప్రభు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాలను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. సర్వో పాడదాం గట్టిగా. ఓ ఆశ్రయదుర్గము ఎవరు లేరు ఇలలో, ఎవరు లేరు లో, ఆదరణ నీవేగా, ఆ నీవేగా, ఆదరణ నీవేగా, ఆ నీవేగా. నీ దినములన్నిట నీ ఎదుట నిలువలేరని యెహోషువతో నీ దినములన్నిట. కొట్టు గట్టిగా చెప్పట్లు చివరిగా నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసి యేసయ్యా, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వో సర్వోన్నతుడా, ఆదరణ నీవేగా, నా ఆనందము నీవేగా. నీ మీద ఆధారపడుతున్న యేసయ్యా,
ఆదరణ నీవేగా,
ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా. నువ్వు ఒప్పుకున్న దానిని బట్టి, నువ్వు విశ్వసించిన దానిని బట్టి అసాధ్యమైన కార్యాలు చేయడానికి, అసాధ్యమైన కార్యాలు చేయడానికి, అసాధ్యమైన కార్యాలు చేయడానికి దేవుడు తన కార్యాన్ని ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నాడని విశ్వసించు బిడ్డ.
ఆశ్రయము నీవే,
నా ఆనందముని, నా ఆదరణ నీవేగా, నీవేగా, ఆదరణ నీవేగా,
ఆశ్రయము నీవే,
నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా, ఉన్నతుడా, సర్వోన్నతుడా, సర్వోన్నతుడా. రీ శబబ రిబ శరీరిక రతుర రిబ శరీరిక రతుర. విశ్వసించిన మీరు పొందుకోబోతున్నారు. ఒప్పుకున్న మీరు దేవుడు మీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు. మీ జీవితంలో అసాధ్యమైన శక్తి యేసు నామములో చంపబోతున్నాడు. అసాధ్యమైన శక్తులు యేసు నామములో చంపబోతున్నాడు.
అసాధ్యమైన కట్లు యేసు నామములో తెంపబోతున్నాడు.
సర్వోన్నతుడా, ఆరాధన నీవేగా, నాకు ఆశ్రయము నీవేగా, ఆనందము నీవేగా,
ఆదరణము స్తుతి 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 స్తుతి.
బలము నీవేగా, ఆదరణ నీవేగా, నాకు ఆశ్రయము నీవేగా,
ఆనందము నీవే. హల్లెలూయా, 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 హల్లెలూయా. విశ్వసించిన వాడు కలవరపడడు.
నీవేగా, ఆనందము నీవేగా.
విశ్వసించిన వాడు కలవరపడడు. విశ్వసించిన వాడు కలవరపడడు. విశ్వసించిన వాడు కలవరపడడు.
సర్వోన్నతుడా, సర్వోన్నతుడా,
సర్వోన్నతుడా,
సర్వోన్నతుడా, సర్వోన్నతుడా,
సర్వోన్నతుడా.
సర్వోన్నతుడా.
బిడ్డా, నీ నోటితో నాకు నా దేవునికి అసాధ్యమైంది లేదని నువ్వు ఒప్పుకున్న దానిని బట్టి నీ హృదయంలో మనుషులకు అసాధ్యమైంది దేవునికి సమస్తము సాధ్యమని విశ్వసించిన దానిని బట్టి ఇదిగో ఈరోజే దేవుడు నీ అసాధ్యమైన పనులన్నిటికీ కార్య ఆరంభాన్ని చేయబోతున్నాడు. కార్యాన్ని ఆరంభించబోతున్నాడు. ఈరోజు నా జీవితంలో అసాధ్యమైన కార్యాన్ని ఆరంభించి ఈ రోజు నుంచి కొనసాగించబోతున్నాడని నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడుతూ ఉండగానే మీలోనికి పరిశుద్ధాత్ముడు దిగి వస్తున్నాడు. మీరు చప్పట్లు కొడుతుండగానే పరిశుద్ధాత్మ ఏ శరీరాన్ని అయితే తాకుతున్నదో ఆ శరీరము ఆ కట్లు తెంపబోతున్నాడు దేవుడు. విశ్వసించి కొట్టు, విశ్వసించి కొట్టు. విశ్వాసంతో కొట్టు. దేవుడు మిమ్మల్ని మీ కట్టలు తెంపబోతున్నాడు. ఈ రోజు నా యేసయ్య కార్య ఆరంభాన్ని ఇస్తున్నాడు, కార్యాన్ని ఆరంభించబోతున్నాడు. స్తుతి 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 ప్రభా. కార్య ఆరంభాన్ని చేస్తున్న పరిశుద్ధాత్ముడు, కార్య ఆరంభాన్ని చేస్తున్న పరిశుద్ధాత్ముడు రిబ్బన్ కటింగ్ చేస్తున్నాడు దేవుడు. రిబ్బన్ కటింగ్ చేస్తున్నాడు నీ ప్రారంభానికి. ఇగో నీ అసాధ్యమైన కార్యాలకు ఈ రోజు ప్రారంభోత్సవాన్ని చేస్తున్నాడు దేవుడు. ప్రారంభోత్సవాన్ని చేస్తున్నాడు. విశ్వసిస్తూ పడుకోదు. ఆ విశ్వాసాన్ని స్థిరపరచుకో, ఆ విశ్వాసాన్ని స్థిరపరచుకో, ఆ విశ్వాసాన్ని స్థిరపరచుకో.